జగ్గయ్యపేట టికెట్ మార్పు కోసమే సీఎంఓ నుంచి కాల్ వచ్చిందన్న కామెంట్స్ ను కొట్టిపడేశారు Jaggayyapeta MLA Samineni Udaya Bhanu. Personal issue మీద సీఎంఓకు వెళ్లానని అన్నారు. పోటీ చేసే స్థానంపై అధిష్టానమే ఫైనల్ అన్నారు ఉదయభాను. బ్రేకింగ్ పాయింట్స్ చూస్తున్నాం. జగ్గయ్యపేట టికెట్ మార్పు కోసమే సీఎంఓ నుంచి కాల్ వచ్చిందన్న కామెంట్స్ ను కొట్టిపడేశారు Jaggayyapeta MLA Samineni Udayabhanu. Personal issue మీద సీఎంఓకు వెళ్లానని అన్నారు. పోటీ చేసే స్థానంపై అధిష్టానమే ఫైనల్ చేస్తుందంటూ కూడా ఉదయభాను కామెంట్ చేశారు.
నుంచి నాకు ఎప్పుడు ఉండే పనుల మీద, నియోజకవర్గంలో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాల మీద సమీక్ష చేయడం కోసం సీఎంఓ కార్యక్రమంకి వెళ్ళాను. నేను సీఎంఓ కార్యాలయానికి వెళ్ళేటప్పుడు సీఎంఓ గారు లేనే లేరు ఇక్కడ. నిన్న భీమవరంలో బహిరంగ సభలో ఉన్నారు ఆయన.
విజయవాడ తూర్పుకి వెళ్ళొచ్చు అని ఒక టాక్ ఉంది, దాని గురించి మీరు ఏం చెప్పగలుగుతారా?
పార్టీ హైకమాండ్ ఎక్కడ నిర్ణయిస్తే అక్కడ. సీఎంఓ కార్యాలయం నుంచి నాకు ఎప్పుడు ఉండే పనుల మీద, నియోజకవర్గంలో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాల మీద సమీక్ష చేయడం కోసం సీఎంఓ కార్యక్రమంకి వెళ్ళాను. నేను సీఎంఓ కార్యాలయానికి వెళ్ళేటప్పుడు సీఎంఓ గారు లేనే లేరు ఇక్కడ. నిన్న భీమవరంలో బహిరంగ సభలో ఉన్నారు ఆయన.
విజయవాడ తూర్పుకి వెళ్ళొచ్చు అని ఒక టాక్ ఉంది, దాని గురించి.